ఈవులు. వీళ్ళే లేకపోతే మన దాకా సువార్త రాదు. సువార్త తెలిసిన ఒక సంఘంగా మనం కట్టబడం. సంఘంగా కట్టబడిన సిద్ధాంతపరమైన పునాదులు మనకు తెలిసేవి కావు. ఇవన్నీ కూడా ఈరోజు సంఘము నేర్చుకొని సంఘము క్షేమంగా ఉండి అభివృద్ధి చెందుతూ సంఖ్యలో విస్తరిస్తూ ఆత్మీయతలో కూడా విస్తరిస్తూ పరిపూర్ణత అనే దిశగా సంఘం అడుగులు వేయడానికి ఈ పాత్రలను దేవుడు వాడుకుంటాడు. కొంతమంది అపోస్తలులు, కొంతమంది ప్రవక్తలు, కొంతమంది సువార్థికులు, కొంతమంది కాపరులు, ఉపదేశకులు. వీళ్ళని దేవుడు ఏర్పరచుకున్నాడు. సంఘమునకు దేవుడు అనుగ్రహించిన ఈవులు భక్తులు. పాత నిబంధన భక్తులు కావచ్చు, క్రొత్త నిబంధన భక్తులు కావచ్చు. ఎవరి ద్వారా అయితే మనం సువార్త విని రక్షణలోనికి వచ్చామో, ఎవరి ద్వారా మనం దేవుణ్ణి కనెక్ట్ అయ్యామో, ఎవరి ద్వారా సత్యమును నేర్చుకున్నామో, ఎవరి ద్వారా మనం పరిపూర్ణత వైపు నడుస్తున్నామో ఆ దైవజనుడు, ఆ దైవజనురాలు దేవుడు నీకు అనుగ్రహించిన ఈవి బహుమానము, గాడ్ గిఫ్ట్. నిజంగా ఆ భక్తులను దేవుడు లేపకపోతే, వారిని ఏర్పరచుకొని నీ విషయంలో దేవుడు వారిని వాడుకోకపోతే నీ రక్షణ నా రక్షణ ప్రశ్నార్థకమయ్యేది. అందుకే నన్ను రక్షణలోనికి నడిపించినటువంటి దైవజనులు, ఆత్మీయులు, అలాగే నన్ను భక్తిలో పెంచినటువంటి వాళ్ళు, నాకు వాక్యాన్ని నేర్పినటువంటి వాళ్ళు, వీళ్ళకు నా హృదయంలో ఎప్పుడూ సముచిత స్థానం ఉంటుంది. హృదయంలో కూడా వాళ్ళని తృణీకరించాలని అనుకోను, మనసులో కూడా ఆలోచన రానివ్వను. ఎందుకంటే వాళ్ళు దేవుడు నా కోసం ఏర్పరిచిన బహుమానములు, ఈవులు. ఆ భక్తులే లేకపోతే, వాళ్ళు పరిచర్య చేయకపోతే, వాళ్ళు భక్తిని నేర్పకపోతే, ఆరాధనను నేర్పకపోతే, ఆత్మీయతను నేర్పకపోతే, పవిత్రతను నేర్పకపోతే, సత్యవాక్యమును సరిగా నిర్వచించుకోవటం, వాక్యానికి న్యాయముగా తీర్పు తీర్చుకోవటం అనేది నేర్పకపోతే అసలు రక్షణ, నా రక్షణ ఉండేది కాదు, ఆత్మీయ ఎదుగుదల ఉండేది కాదు, సత్యం నా నోట ఉండేది కాదు. కాబట్టి దానికోసం దేవుడు వారిని ఏర్పరచుకుని నా విషయంలో నా తండ్రి నాకు అనుగ్రహించినటువంటి గొప్ప బహుమానాలు భక్తులు. కీర్తనాకారుడు అంటాడు, భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, కేవలం వారు నాకు ఇష్టులు అని.
వాళ్ళు దైవ సేవలోనికి వచ్చి దేవుని పనిలో ప్రయాసపడుతూ ఎన్నో ఆత్మలను రక్షించేటువంటి ప్రక్రియలో, మరి పరిశుద్ధులను సంపూర్ణతలోకి నడిపించే ప్రక్రియలో ఎన్ని శోధనలు ఎదుర్కొన్నారో, ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని కష్టాలు అనుభవించారో, ఎన్ని కన్నీళ్లు గార్చారో, ఎన్ని దెబ్బలు తిన్నారో, ఎన్ని దూషణలు భరించారో, ఎన్ని వేదనలు సహించారో, సమస్తాన్ని త్యాగము చేసి దేవుని నామ మహిమార్థమే వారి బ్రతుకులను అంకితం చేసుకున్నారు. వాళ్ళ త్యాగాలు ఉన్నాయి నా రక్షణ వెనుక. మొట్టమొదటి త్యాగం యేసయ్యదైతే, తర్వాత అపోస్తలులదైతే, తర్వాత పరిశుద్ధ గ్రంథాన్ని మన దాకా తెచ్చిన భక్తులదైతే. చూడండి, మన రక్షణ వెనక ఎంతమంది త్యాగము, ప్రయాస, రక్తము, రక్తము, ప్రాణం పెట్టేశారండి, చంపేశారు. మీ అభిప్రాయం ఏంది? మీరు ఆయనను బట్టి ఎలా ఉన్నారు? మీకు ఈ సంతోషం ఉందా? ఈ సమాధానం ఉందా? ఈ నెమ్మది ఉందా? ఎంతమందికి ఉందో చేతులు ఎత్తండి. రైట్. అసలు నీకు ఆయనంటూ పరిచయం అయ్యాడంటే భక్తుల త్యాగం. అది ఫస్ట్ పాయింట్. నీకు ఆయనంటూ పరిచయం అయ్యాడంటే భక్తుల త్యాగం. భక్తి నేర్చుకున్నావంటే భక్తుల త్యాగం. సత్యం అర్థమైంది అంటే భక్తుల త్యాగం. కాబట్టి వీళ్ళు మనకు దేవుడు అనుగ్రహించిన బహుమానమా కాదా? పరిశుద్ధాత్మ మనకొక ఈవి, దేవుని వాక్యము మనకొక ఈవి. అర్థమైందా? అలాగే దేవుడు అనుగ్రహించిన పరిశుద్ధ భక్తులు కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ఈవి, బహుమానము.